నమస్కారం, నా పేరు Sravani. Welcome back to my family outing time YouTube channel. Please subscribe చేసుకోండి. వీడియో అంతా చూశాక నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే నా వీడియో ఇంకా చాలామందికి రికమెండ్ అవుతుందండి. భీమవరం బస్ స్టాండ్కి దగ్గరలో ఒక ప్రత్యేకమైన శివాలయం ఉందండి. ఆ శివాలయం ఈరోజు మీకు ఈ వీడియోలో చూపిస్తూ పోతున్నాను. ప్రత్యేకమైన శివాలయం అని ఎందుకన్నానంటే ఇక్కడ శివలింగం పైన బ్రహ్మసూత్రం ఉంటుందండి. బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాలు చాలా అరుదుగా ఉంటాయండి. అవి చాలా విశేషమైన శివలింగాలుగా పేర్కొనబడుతున్నాయి. ఇక్కడ ఈ బోర్డులో రాశారండి బ్రహ్మసూత్రం యొక్క ప్రత్యేకత ఏమిటని. ఈ శివాలయం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం బస్టాండ్కి సమీపంలో ఉంటుందండి. ఈ గుడికి క్షేత్రపాలకుడిగా శ్రీ రామచంద్ర ప్రభు వారి టెంపుల్ కూడా ఉంటుందండి పక్కనే. అలాగే బ్యాక్ సైడ్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. ఇది రావి చెట్టు అండి. మనకి దేవాలయాల్లో రావి చెట్టు, వేప చెట్టు అనేవి కనిపిస్తూ ఉంటాయి కదండి, ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇక్కడ ఇది కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అండి. ఇక్కడ చూడండి శివలింగం ఎలా ఉందో భలేగా. దీని చుట్టూరు చిన్న చిన్న శివలింగాలు ఉన్నాయి. మనం కొబ్బరికాయ కొట్టి ఆ నీళ్ళు ఇక్కడ అభిషేకం చేసుకోవచ్చండి. మనకి బ్రహ్మసూత్రం ఈ శివాలయంలో ఇలా కనిపిస్తుందండి, ఇలాగ ఉన్నట్టు. ఇక్కడ సో పదకొండు సోమవారాలు పదకొండు ప్రదక్షిణ చొప్పున చేస్తే మన కోరికలు నెరవేరుతాయని కూడా చెప్తున్నారండి. ఇదేనండి బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం. బ్రహ్మసూత్రం కలిగి ఉన్న శివలింగానికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వర తత్వాలు కలిగి ఉంటాయంటండి. మనకి భూగర్భంలో బ్రహ్మతత్వం ఉంటుందంటండి, మధ్యలో విష్ణు తత్వం ఉంటుందంటండి. మనకి శివయ్య తత్వం దర్శనమిస్తుందండి. బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాన్ని దర్శించుకోవడానికి కూడా చాలా అదృష్టం అంటండి. ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటేనే ఇలాంటి శివలింగాన్ని మనం దర్శించుకోగలుగుతామని కూడా చెప్తున్నారండి. ఒక్కసారి బ్రహ్మసూత్రం ఉన్న శివలింగాన్ని మనం దర్శించుకుంటే వెయ్యి సార్లు మనం శివాలయానికి వెళ్ళొచ్చినంత ఫలితం వస్తుందంటండి. మనని టెంపుల్ని వీడియో తీసుకోవడానికి, యూట్యూబ్లో పెట్టుకోవడానికి పంతులు గారు మనకి చాలా సహకరించారండి. ఆయన మాటల్లోనే ఈ గుడి గురించి వినండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశిష్టవృద్ధరాభ్యాం నగేంద్రకన్యావశకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. మన ఈ ఆలయం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం కొత్త బస్టాండ్ అతి సమీపాన శ్రీ పార్వతీ సమేత సోమేశ్వర స్వామి దేవాలయం, బ్రహ్మసూత్ర శివాలయం. ఈ ఆలయంలో బ్రహ్మసూత్ర శివలింగం ఉందండి. బ్రహ్మసూత్రం అనగా బ్రహ్మ విష్ణు మహేష్ తత్వంతో బ్రహ్మత్వం భూతత్వంలో ఉంటూ విష్ణుతత్వం మధ్యలో ఉంటూ శివతత్వం కనిపిస్తుందండి. చాలా విశేషమైన లింగం. ఏదైనా ఏదైనా మనకు కావాల్సి ఇవ్వగలిగే శివలింగం. ఒక్కసారి ఆలయానికి వస్తే ఎన్నో వేల వచ్చిన ఫలితం కలుగుతుంది కలుగుతుందండి. పూర్వవంశ గుర్తులు ఉంటాయి కానీ ఈ ఆలయాన్ని సందర్శి సందర్శించలేమండి. కావున భక్తులందరూ స్వామివారిని సందర్శించి స్వామివారి అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాం. ఈ ఆలయంలో పదకొండు సోమవారాలు స్వామివారిని దర్శించుకుని పదకొండు ప్రదక్షిణాలు చేసిన స్వామివారి భక్తుల అభీష్టాలు నెరవేరుస్తున్నారు. కావున భక్తులు గమనించి స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి అనుగ్రహం పొంద కోరుచున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
ఇది టెంపుల్లో ఉండే నందీశ్వరుని విగ్రహం అండి. ఈ నందీశ్వరుడికి ప్రతి నెల త్రయోదశి అమావాస్య ముందు వచ్చే త్రయోదశి రోజున ప్రత్యేకమైన అభిషేకాలు జరుగుతూ ఉంటాయంటండి. ఈ అభిషేకాలు సాయంత్రం నాలుగు గంటల సమయంలో జరుగుతూ ఉంటాయంటండి. వెళ్ళాలనుకున్న వాళ్ళు సాయంత్రం నాలుగు గంటలకు వెళ్ళి అభిషేకాన్ని మనం దర్శించుకోవచ్చు. మనకి వచ్చే నెల రెండు వేల ఇరవై నాలుగు జనవరి తొమ్మిదో తారీఖున మనకి ఈ అభిషేకం అనేది జరుగుతుందంటండి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చండి. మనకి మాస శివరాత్రులు కూడా శివాలయాల్లో ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు కదండి. ఈ శివాలయంలో కూడా అలాగే చేస్తూ ఉంటారు. మనకి బ్రహ్మసూత్రమైన శివాలయాల్లో మనకి పుణ్యం చేస్తే ఎంత ఫలితం వస్తుందో పాపం చేసినా అంతే వెయ్యి రెట్లు పాప ఫలితం మనం పొందుతామంటండి. మనము ఇలా బ్రహ్మసూత్రం ఉన్న శివాలయానికి వెళ్ళి శివ అని ఒక్కసారి అన్నా అది కోటి రెట్లు ఫలితాన్ని ఇస్తుందంటండి. మనకి వచ్చిన ఒక శ్లోకాన్ని చదివినా అది ఎంతో ఫలితాన్ని ఇస్తుందంటండి. మనకి ఇక్కడ పంతులు గారు గుడి గురించి, శివలింగం యొక్క విశిష్టత గురించి చాలా చక్కగా వివరించారండి. చాలా బాగా చెప్పారు. ఇంకా ఇది క్షేత్రపాలకుడు అండి, రామచంద్ర ప్రభు వారి టెంపుల్ అండి ఇది. అంటే మేము వెళ్ళేటప్పటికి క్లోజ్ అయిపోయింది. అంటే మేము ఉన్నప్పుడు ఉందండి, వీడియో తీసేటప్పుడు క్లోజ్ అయిపోయింది. ఇది ఆంజనేయ స్వామి విగ్రహం అండి, టెం రామచంద్ర ప్రభు వారికి ఎదురుగా ఉన్నది. ఇలా టెంపుల్ ఇలా ఉంటుందండి. ఇదిగోండి లోపల రామచంద్ర ప్రభు వారు, సీతాదేవి, ఆంజనేయ స్వామి, లక్ష్మణుడు ఇలా ఉంటారండి. మనకి ఇలా శాంతంగా అలా దర్శనమిస్తూ ఉంటారు. ఇక్కడ శివాలయంలో మనం ప్రదక్షిణ ఎలా చేయాలనేది ఇక్కడ మ్యాపింగ్ చేశారండి. చాలా బాగుంది. ఇలాగ మనం టూ టైమ్స్ తిరగాలంట. ఇంకా ఇక్కడ చండీశ్వరుడు ఉన్నారండి. ఇక్కడ విగ్రహ రూపంలో లేరు, ఇలా ఫోటో కింద ఉన్నారు చండీశ్వరుడు. ఇది మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం రోజున శివ ముక్కోటి అని వస్తుందంటండి. ఆ రోజున ఇక్కడ అలాగ స్వామివారికి అన్నంతో అభిషేకం చేశారంటండి. ఇలా అన్నంతో అభిషేకం చేయడం అనేది చాలా అరుదుగా కనిపిస్తుంటుందండి. అభిషేకం అయ్యాక ఈ అన్నాన్ని అన్నదానం కింద భక్తులు ప్రసాదంగా స్వీకరించారంటండి. నిజంగా చాలా అదృష్టం కదండి అలాంటి అన్నప్రసాదం మనం దొరకడం. మనకి శివయ్య లింగ రూపం కంటే ముందు జ్యోతి జ్యోతిలింగ రూపంలో ఏర్పడ్డారంటండి. అది మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం రోజు ఏర్పడ్డారంట. అందుకే శివుడిది ఆరుద్ర నక్షత్రం అని చెప్తూ ఉంటారు. మనకి శివరాత్రికి శివలింగ రూపం కంటే ముందు జ్యోతిలింగం కింద ఏర్పడ్డారంటండి శివయ్య. అందుకే ఇది కూడా చాలా విశేషమైన రోజు అంటండి. శివ ముక్కోటి అని పిలుస్తారంట దీన్ని. అందుకని ఆ రోజు ఇక్కడ విశేషమైన అభిషేకాలు అలాగే అన్నంతో అభిషేకం చేశారంటండి. ఇంకా ఆ రోజు అభిషేకాలు అన్నీ అయ్యాక శివయ్యని ఇలా అలంకరించారంటండి. మేము ఆ రోజు దర్శించుకోలేదు, కాకపోతే ఈ వీడియోస్ అన్నీ మాకు పంతులు గారు షేర్ చేశారండి. అందుకే మీకు నేను ఈ వీడియోస్ని చూపించగలుగుతున్నాను. ఇంకా మనకి టెంపుల్ బ్యాక్ సైడ్ ఇలా వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.